రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని గోల్డెన్ పార్క్ వద్ద సిఎస్కే పక్కన ఉన్న వీరహనుమాన్ గుడి ఆవరణలోని పురాతన మెట్ల బావి శుభ్రత కార్యక్రమం ఒక పవిత్ర సంకల్పంగా రూపుదిద్దుకుంది. మన పూర్వీకులు నిర్మించిన ఆధ్యాత్మిక వారసత్వాన్ని కాపాడుకోవాలనే దృఢ నిశ్చయంతో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి శ్రమదానం ప్రారంభమవుతుందని నంద్యాలకు చెందిన యువకుడు ఉపేంద్రం యుగంధర్ రాజు సోషల్ మీడియాలో పోస్టు ద్వారా భక్తులకు పిలుపునిచ్చారు. ఆ వీడియోను చూసిన షాద్నగర్ భక్తులు స్పందించి ధర్మ పరిరక్షణే లక్ష్యంగా ఒకటయ్యారు. ఈ పిలుపు మేరకు ఈరోజు హిందూ భక్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. నీటిలో పేరుకుపోయిన చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలను చేతులతో తొలగిస్తూ బావిని శుభ్రం చేసి బ్లీచింగ్ పౌడర్ చల్లారు. ఇది కేవలం శుభ్రత కార్యక్రమం కాదు, దేవాలయానికి పునరుజ్జీవనం కలిగించే ఆధ్యాత్మిక సేవ. భక్తులు చూపిన ఈ సాహసం శ్రమదానమే శ్రేష్ఠదానం అని మరొకసారి నిరూపించారు. యుగంధర్ మాట్లాడుతూ, నా జీవిత లక్ష్యం ఒక్కటే, ఒక్క పురాతన ఆలయం కూడా శిథిలమైపోకూడదు. వాటిని ప్రాణాలకు తెగించి కాపాడుకుని ధూపదీప నైవేద్యం, మంగళహారతులతో పూజలందుకునేలా చేయడమే. అందుకోసం నా చివరి శ్వాస వరకు పోరాడతాను. ఈ ధర్మ పోరాటంలో మీరు నాతో కలిసి రావాలని పేర్కొన్నారు.
ఈరోజు షాద్నగర్లోని మన ఫరూఖ్నగర్ మండలంలో జానంపేట దగ్గర సిఎస్కే పోయే రోడ్లో ఉన్నటువంటి వీరాంజనేయ స్వామి మరియు శివాలయం దగ్గర ఉన్న కోనేరును మన యుగేందర్ నంద్యాల యోగేందర్ యోగేందర్ గారు ఆధ్వర్యంలో ఒక ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే, మన షాద్నగర్ తాలూకాలో ఉన్న ఐదు మండలాల నుంచి యువకులందరూ భారీ ఎత్తున పాల్గొని ఈ పురాణతమైనటువంటి కొన్ని వందల సంవత్సరాలు కూడా ఇక్కడ మన ఆంజనేయ స్వామికి శివాలయానికి అభిషేకం చేసినటువంటి కోనేరు నీరు ఈ విధంగా ఉంటే చూడడానికి బాగలేదు. మన పురాతన యొక్క సంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో వారికి ముందుకు వచ్చినందుకు మా షాద్నగర్ తాలూకాలో ఉన్న ఐదు మండలాల ప్రజలందరూ కూడా సహకరించి ఈ కోనేరుని వాళ్ళ ఐక్యతను చాటుకున్నారు.
వాళ్ళ ఐక్యతను వాళ్ళ ఐక్యతను చాటుకున్నారు.
వారికి మేము సాయశక్తులు సహకరిస్తాం. ఇంకా మున్ముందు కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా మీలో మేము పాల్గొంటామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. హరహర మహాదేవ. నా పేరు ఉపేంద్ర యుగంధర్ రాజు. నేను రాయలసీమ నంద్యాల జిల్లా ఆత్మకూరులో ఉంటానండి. అయితే నేను గత మూడేళ్ల నుంచి పురాతన ఆలయాలు, బావుల గురించి మరియు దేవాలయాల గురించి, అంటే శిథిలమైపోతున్న ఆలయాలను తిరిగి పునర్వైభవం తీసుకురావాలని ఒకే విషయంపై నేను పోరాడుతున్నాను అనమాట. అయితే ఈరోజు షాద్నగర్, తెలంగాణ రాష్ట్రం షాద్నగర్ నియోజకవర్గం అండ్ my Farooq Nagar మండలం అనే ఒక గ్రామంలో జానంపేట దగ్గర వీరాంజనేయ స్వామి ఆలయం పక్కన ఒక పురాతనమైన కోనేరు, దాదాపు ఒక రెండు వందల సంవత్సరాల కోనేరు అయి ఉండొచ్చని నా నా అంచనా. అయితే ఈ కోనేరు ఈరోజు కొంచెం చెత్తతో, ప్లాస్టిక్ కవర్లతో, చుట్టూ చెట్లతో నిండిపోవడం వల్ల కొంచెం కోనేరు అనేది శిథిలావస్థకు చేరే విధంగా ఉందన్నమాట. అంటే ఎవరు పట్టించుకోని విధంగా. అయితే ఒకప్పుడు ఈ కోనేరులో దేవునికి అభిషేకం చేసేవాళ్ళని ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ వాళ్ళు చెప్పినారనమాట. అయితే ఈరోజు ఈ కోనేరుని ఒక వీడియో తీసి పెట్టడం వల్ల ఈ ప్రాంతం వాళ్ళు కావచ్చు, నా ఫాలోవర్స్ కావచ్చు కావచ్చు అందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. నిజంగా ఒక వీడియో ఇంత చైతన్యాన్ని తీసుకొస్తుందని అసలు ఊహించలేదు.
ఓకే. మరియు ఈ కోనేరు ఈరోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా పూర్తవుతుందంటే కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో వాళ్ళు ఇచ్చిన సపోర్ట్, I mean Shadnagar వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ వల్ల ఈరోజు ఈ కార్యక్రమం అనేది చాలా విజయవంతం అవుతుంది. మరియు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఆ శివానుగ్రహం మరియు ఆ హనుమంతుని అనుగ్రహం ఉండడం చాలా ముఖ్యం అన్నమాట. వాళ్ళ ఆజ్ఞ ఉండడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా ముందుకెళ్తుంది.